Hello guys, welcome back to my channel Paul's Good Food. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే Recipe గోబీ 65. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఈ టేస్టీ డిష్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం గోబీని లైట్గా బాయిల్ చేసుకోవాలి. బేసికలీ బ్లాంచ్ చేసుకొని సాల్ట్ వాటర్లో బ్లాంచ్ చేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు లైట్గా సాఫ్ట్ అవ్వగానే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికి ఒక మ్యారినేట్ రెడీ చేసుకోవాలి. ఇది మిగతా స్పైసెస్ని అంతా అబ్జార్బ్ చేసుకోవడానికి ఒక వాటర్ బేస్డ్ మ్యారినేట్ మనం రెడీ చేసుకుందాము. చాలామంది వీడియో అంతా చూడట్లేదండి. మీరు వీడియో అంతా చూడకపోతే అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతాయి, టేస్ట్ డిఫరెన్స్ వస్తుందన్నమాట. మీరు వీడియో అంతా చూసి మీకు ఎలా నచ్చింది ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదే మీరు నాకు ఇస్తున్న సపోర్ట్. Thank you అండి. ఇప్పుడు మనం ఈ మ్యారినేట్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వాటర్లో చిల్లీ పౌడర్ కొద్దిగా, ఉప్పు కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొద్దిగా, గరం మసాలా కొద్దిగా, జీరా పౌడర్, అంతే బేసిక్ స్పైసెస్. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ మనం పక్కన పెట్టామంటే ఈ గోబీలో మొత్తం అంతా పీల్చేసుకుంటుంది అనమాట. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనం ఇదంతా తీసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. అయితే మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనము 3 ప్రాసెస్లో గోబీ 65 చేస్తున్నాము. ఫస్ట్ బాయిలింగ్, తర్వాత ఇక్కడ వాటర్ మ్యారినేడ్, తర్వాత ఇక్కడ బ్యాటర్. సో ఈ మూడిట్లో మనం సాల్ట్ వేస్తామండి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇక్కడ గోబీ 65లో ఈజీగా ఉప్పు ఎక్కువైపోతుంది కాబట్టి మనం జాగ్రత్తగా చూసి వేసుకుంటే మనకి బ్యాలెన్స్డ్ టేస్ట్ అను టేస్టీగా అవుతుందన్నమాట. ఇక్కడ నేను బ్యాటర్ రెడీ చేసుకోవడానికి ఫస్ట్ డ్రై మిక్స్ వేసుకుంటున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఉప్పు కొద్దిగా, చిల్లీ పౌడర్ కొద్దిగా, అలాగే కొద్దిగా బేకింగ్ పౌడర్. బేకింగ్ పౌడర్ ఉంటేయండి, లేకపోతే లేదు. ఇదంతా మంచి మిక్స్ చేసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్తో ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత ఈ డ్రై మిక్స్ని మనము ఇందాక వాటర్ మ్యారినేడ్ ఉంది కదా దాంట్లో వేసి మిక్స్ చేసుకుంటే ఆ వాటర్ వేస్ట్ అవ్వవు, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు గనక బ్యాటర్ చాలా లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొద్దిగా మైదా వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా టైట్గా హార్డ్ మంచిగా మనం బ్యాటర్ రెగ్యులర్గా ఎలా ఫ్రై చేసుకుంటామో అలా బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మీడియం హాట్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మన కాలీఫ్లవర్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. మీడియం హాట్ ఆయిల్లో మెల్లిగా ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. అయితే చాలామంది ఏం చేస్తారంటే దీంట్లో food colour, red food colour వేస్తారు. దానివల్ల కలర్ బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది. నేను ఇక్కడ ఏ Food కలర్ వాడలేదు కాబట్టి నాకు ఈ కలర్ వచ్చిందనమాట. మీరు కావాలంటే Food కలర్ వేసుకొని కూడా యూస్ చేయొచ్చు. ప్రజెంటేషన్లో Food కలర్ వేసుకుంటే బాగుంటుంది. నేను Food కలర్ వేయలేదు కాబట్టి మీకు అలానే చూపిస్తున్నాను. అంతే అండి, సింపుల్గా అయిపోయాయి గోబీ 65.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా గెస్ట్ వచ్చినప్పుడు కొత్తగా ట్రై చేయడానికి, కొత్తగా ఫ్రై ఐటమ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఇప్పటి వరకు నాకు చూపిస్తున్న సపోర్ట్కి చాలా చాలా thank you అండి. ఇంత తక్కువ టైంలో 1500 ప్లస్ సబ్స్క్రైబర్స్ రావడం చాలా కష్టమని చాలామంది చెప్తుంటారు. చాలా చాలా thank you. ఈ మీ లవ్ అండ్ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఇది నా life long memory. Thank you very much for all your support. ఇప్పుడు ఇక్కడ నేను గార్నిష్కి కావాల్సిన గ్రీన్ చిల్లీస్ అండ్ కర్రీ లీవ్స్ని అదే హాట్ ఆయిల్లో 2 సెకండ్స్ అలా ఫ్రై చేస్తున్నాను. అంతే అండి, సింపుల్గా ఈజీగా చేసుకునే మన గోబీ 65 రెడీ అండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే ఈ గోబీ 65 మీకు ఎలా కుదురుతుందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. మీకు ఇంకేమైనా food recipe రిక్వెస్ట్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను తప్పకుండా తీసుకొస్తాను. Please like, share and subscribe to Paul's Good Food. Keep smiling. Take care. Bye bye.